ఫాల్గుణమాస శుభముహూర్తములు 18 ఫిబ్రవరి 2026 నుంచి 19 మార్చి 2026 వరకు ఉంటుంది. ఫిబ్రవరి 19 గురువారం. శుభ సమయం రాత్రి 11:31. శుభకార్యాలు వివాహం, గర్భాధానం, గృహప్రవేశం. రాత్రి 12:26 వివాహం, గృహప్రవేశం. రాత్రి 3:39 వివాహం, గృహప్రవేశంలకు శుభం. ఫిబ్రవరి 20 శుక్రవారం. శుభ సమయం ఉదయం 10:38. అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, గృహారంభ, గృహప్రవేశ, వివాహ, దేవతాప్రతిష్ఠ. రాత్రి 12:22 వివాహం, గృహప్రవేశములకు శుభం. ఫిబ్రవరి 21 శనివారం. శుభ సమయం ఉదయం 10:35 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, గృహారంభ, గృహప్రవేశ, వివాహ, దేవతాప్రతిష్ఠ. ఉదయం 11:59 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, గృహారంభ, గృహప్రవేశ, వివాహ, దేవతాప్రతిష్ఠ. రాత్రి 12:19 వివాహం. రాత్రి 3:30 వివాహములకు శుభం. ఫిబ్రవరి 22 ఆదివారం. శుభ సమయం ఉదయం 10:29 అన్నప్రాసన, అక్షరాభ్యాస, గృహారంభ, గృహప్రవేశ, దేవతాప్రతిష్ఠ. ఉదయం 11:54 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, దేవతాప్రతిష్ఠలకు శుభం. ఫిబ్రవరి 25 బుధవారం. శుభ సమయం ఉదయం 10:18 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, గృహప్రవేశ, దేవతాప్రతిష్ఠ. రాత్రి 11:09 వివాహం, గర్భాధానం, గృహప్రవేశం. రాత్రి 4:45 గృహారంభం, వివాహం, గృహప్రవేశములకు శుభం. ఫిబ్రవరి 26 గురువారం. శుభ సమయం ఉదయం 10:10 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, గృహారంభ, గృహప్రవేశ, దేవతాప్రతిష్ఠ. ఉదయం 11:38 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, గృహారంభ, గృహప్రవేశ, దేవతా ప్రతిష్ఠలకు శుభం. ఫిబ్రవరి 27 శుక్రవారం. శుభ సమయం ఉదయం 11:41 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, దేవతా ప్రతిష్ఠలకు శుభం. ఫిబ్రవరి 28 శనివారం. శుభ సమయం ఉదయం 11:37 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, దేవతా ప్రతిష్ఠలకు శుభం. మార్చి 2 సోమవారం. శుభ సమయం ఉదయం 9:58 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, గృహారంభ, గృహప్రవేశ, దేవతా ప్రతిష్ఠలకు శుభం. మార్చి 4 సోమవారం. శుభ సమయం ఉదయం 9:50 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, గృహప్రవేశ, దేవతా ప్రతిష్ఠ. రాత్రి 10:41 వివాహం, గృహప్రవేశం, గర్భాధానములకు శుభం.
మార్చి 5 గురువారం. శుభ సమయం ఉదయం 9:46 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, దేవతాప్రతిష్ఠ. ఉదయం 11:10 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, దేవతాప్రతిష్ఠ. రాత్రి 2:44 వివాహములకు శుభం. మార్చి 6 శుక్రవారం. శుభ సమయం ఉదయం 9:38 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, దేవతాప్రతిష్ఠ. ఉదయం 11:10 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, గృహప్రవేశ. రాత్రి 10:33 గృహప్రవేశం. రాత్రి 11:28 వివాహం, గర్భాధానం, గృహప్రవేశములకు శుభం. మార్చి 7 శనివారం. శుభ సమయం ఉదయం 9:38 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, గృహప్రవేశ, దేవతాప్రతిష్ఠ. ఉదయం 11:03 నక్షత్రసంధి. అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, గృహప్రవేశ, దేవతాప్రతిష్ఠ. రాత్రి 10:29 మరియు రాత్రి 2:35 వివాహములకు శుభం. మార్చి 8 ఆదివారం. శుభ సమయం ఉదయం 9:34 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, దేవతాప్రతిష్ఠ. ఉదయం 11:02 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, దేవతాప్రతిష్ఠ. మార్చి 9 సోమవారం. శుభ సమయం రాత్రి 10:21 గృహప్రవేశములకు శుభం. మార్చి 11 బుధవారం. శుభ సమయం రాత్రి 2:19 గృహప్రవేశములకు శుభం. మార్చి 12 గురువారం. శుభ సమయం ఉదయం 9:19 అన్నప్రాసన, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, గృహారంభ, దేవతాప్రతిష్ఠలకు శుభం.
ఇవాల్టి శుభబుధి ఇంతటితో ముగుస్తోంది. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. ఇంకెన్నో విశ్లేషణలు, శాస్త్రవిశ్వాసాలు వచ్చేవారం మరొక అంశంతో మీ ముందుకు వస్తాం. ఈ శుభబుధి మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ప్రతివారం మన ఛానల్లో వచ్చే ప్రతి కార్యక్రమాలు మీరు చూడాలంటే AGTS TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకన్ నొక్కి శుభ శబ్దాన్ని ముందుగా వినండి. AGTS TV వారపత్రిక మీ శుభశ్రవణానికి.